కాబట్టి ఆడు 20-30 పైసలు లాభం చాలు.
అవును. హ్మ్.
మీకు హోల్సేలరు, డీలరు, రిటైలరు ఉంటాడండి. డీలర్ దగ్గరికి మనం వెళ్తే 10 రూపాయలకు వస్తుంది, హోల్సేలర్ దగ్గరికి వెళ్తే 15 రూపాయలు వస్తాయి, రిటైలర్ దగ్గరికి వెళ్తే 20 రూపాయలకు కొంటాం.
హ్మ్. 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 అవును.
ఈ ఫస్ట్ వాడి దగ్గరే కొంటే ఏమైపోతుంది? ఇప్పుడు ఎక్కడే ఎందుకు మీకు అమెజాన్కి మామూలు షాప్కి ఏంటి తేడా?
హ్మ్. అవును.
అందరూ అమెజాన్ ఎందుకు కొంటున్నారు?
హ్మ్.
20 నుంచి 30% తేడా ఉంటుంది.
అవును. అది. అవును.
ఇది అదే కేంద్ర ప్రభుత్వం చేస్తుంది. సెకీ అనేటటువంటిది నేరుగా వాడి దగ్గర నుంచి కొంటది, డైరెక్ట్గా గ్రిడ్కి ఇచ్చేస్తుంది.
హ్మ్. అవును. ఇంక మధ్యలో ఎవరు ఉండరు.
మీకు 2 రూపాయల 49 పైసలకి ఇస్తానంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాంట్లో ఎంత దొంగ కథలు రాశారు, ఎన్ని పుంకాను పుంకాను కథనాలు రాశారు, ఏమని రాశారు అందులో?
అదే కదా! అదే కదా! హ్మ్. హ్మ్.
తినేస్తున్నారు, 1,00,000 కోట్ల నష్టం, 3 లక్షల కోట్ల నష్టం. అక్కడెక్కడో 2 రూపాయల 40 పైసలకి ఇచ్చాడు, ఇంకో చోట 2 రూపాయల 35 పైసలకి ఇచ్చాడు.
అంటే మళ్ళీ ప్రతి దానికి మధ్యలో అదానీని లాగారు కదా!
అదానీ దొంగ, అప్పట్లో అదానీ దొంగ, అంబానీ దొంగ, అదానీ దొంగ, అంబానీ దొంగ, ఆడి పేరేంటి జిందాల్ దొంగ, అందరూ దొంగలే.
హ్మ్. ఆ! అదానికి దోచిపెట్టేశారు. హ్మ్. హ్మ్. జిందాల్. హ్మ్.
మన రాష్ట్రానికి వస్తే పారిశ్రామికవేత్త అనేవాడు దొంగ jagan టైంలో
అదే jagan ఎవరు తీసుకొచ్చినా దొంగలే.
దొంగలే. అదే ఇప్పుడు వాళ్ళందరూ సత్పురుషులు అయిపోతారు.
హ్మ్. అదే కదా!
బేసిక్గా అదానీ అనేవాడు సెకీతో ఒప్పందం కుదుర్చుకున్నాడు, సెకీ అనేటువంటి రాష్ట్ర ప్రభుత్వంతో ఒప్పందం కుదుర్చుకుంది.
హ్మ్.
2 రూపాయల 49 పైసల కంటే ఎవడన్నా తక్కువకి ఇస్తానంటే కొంటది రాష్ట్ర ప్రభుత్వం ఆ రోజునే.
అవును. హ్మ్.
మనం ఎప్పుడైనా కుంభకోణం అంటే ఏమనాలి?
అంతకుమించి తక్కువకి ఎవరివ్వరు.
2 రూపాయల 20 పైసలకు ఒకటి ఇస్తానంటే వద్దని 2 రూపాయల 49 పైసలకు కొన్నారు అనాలి.
హ్మ్. హ్మ్. అది.
కానీ
అవును.